కుటుంబ సమగ్ర సర్వేలో ఎలాంటి తప్పులు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి అన్నారు. ఇస్మాయిల్ ఖాన్ పేటలో జరుగుతున్న కులగణన కుటుంబ సర్వేను కలెక్టర్ పరిశీలించారు. సర్వే ఫారంలో తప్పులు లేకుండా నమోదు చేయాలని సిబ్బందికి సూచించారు. ప్రజలు సరైన సమాచారాన్ని ఇచ్చి సర్వే సిబ్బందికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించి రైతులకు పలు సూచనలు చేశారు.
వార్షిక అన్న మీకు ఆదాయ వివరాలు. గత ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అంటే పెళ్ళిళ్ళ వల్ల కళ్యాణ లక్ష్మి లేదు. ఇది చే- రైతు భరోసా భూమి లేదు, రైతు భరోసా లేదు. ఆరోగ్యశ్రీ ఉందా మీకు?
Assistant A E O
ఇప్పుడు సెక్రటరీస్ అంతా మన గవర్నమెంట్
S C C finance కాబట్టి వాళ్ళకి
ట్యాక్స్ ఇస్మాయిల్ ఖాన్ పేట
ట్యాక్స్ విలేజ్
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
ఫిఫ్టీన్ నుంచి
సెలక్షన్ ఉన్నారా ఫార్మర్స్ ఇక్కడ?
పోసిన కాగితాలు వేసి పోస్తున్నా.
ఉందా ఇప్పుడు మాయిశ్చర్ దాంట్లో?
ఇగో ఈ ఎత్తిన బ్యాగులలో మేడం ఎండ.
ఇంకా రాలేదు. ఇవన్నీ చాలా ఇవన్నీ ఉన్నట్టున్నాయి కదా, క్లీన్ చేయలేదు.
ఇది కొంచెం చేసినాక పడుతుంది.
చేస్తున్నారా ఎవరైనా?